హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే గుమగుమలాడే బీన్స్ కర్రీ. ఓకేనండి, ఇంకా ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా? ఇంకేం లేదు, కొన్ని తెల్లగడ్డలు, కొంచెం కొబ్బరి, ముందుగానే వేయించుకున్న పల్లీలు, సన్నగా కట్ చేసుకున్న బీన్స్, ఒక 3 టమోటాలు, కొన్ని ఆనియన్స్ కట్ చేసుకోండి, కొంచెం కరివేపాకు, కొన్ని ఒట్టిమిరపకాయలు, కొంచెం చింతపండు గుజ్జు, ఇంకా అవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవి ఉన్నాయి కదా, కొబ్బరి, తెల్లగడ్డలు, పప్పులు, శనక్కాయ పప్పులు అవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు అలా మిక్సీ పట్టేసుకొని తర్వాత సన్నగా టమోటాలు కట్ చేసుకొని అందులో వేసుకోండి. వాటర్ అయితే పోసుకోవద్దు, ఎందుకంటే వాటర్ పోసినాం అనుకో మనకు షార్ అవుతుంది. ఆ టమోటాల్లో ఉండే నీరు మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కొన్ని తిరగబాత గింజలు వేసుకొని, ఇంకా అందులోనే అవి చిటపటలాడాక ఈ ఎర్రగడ్డలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అవి కూడా వేసుకొని బాగా మొత్తం అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలబెట్టుకుంటూ ఉండండి. అలా కలబెట్టిన తర్వాత మనము ఇది ఉంది కదా, మిక్సీ పట్టుకున్న పల్లీలు, కొబ్బరి, తెల్లగడ్డ, టమోటాలు మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇంకా అదంతా వేసుకొని మొత్తం అంతా బాగా సిమ్లో కలబెట్టుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకు అదంతా పచ్చివాసన పోవాలి కదా, అందుకనేసి కొంచెం టైం పడుతుంది కాబట్టి చిన్నగా కలబెట్టుకుంటూ ఉండండి. అందులోనే మనకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఒక 10 నిమిషాల దాకా పడుతుంది. సిమ్లోనే పెట్టుకొని మొత్తం అంతా కలబెట్టండి. అందులోనే ఇంకా ఒక స్పూన్ కనుక కారపొడి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో అంత క్వాంటిటీని బట్టి కారపొడి చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం అది పసుపు పొడి అండ్ ఒక స్పూన్ ధనియా పొడి, ఇంకా అవన్నీ వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టుకోండి. ఇంకా మసాలా అంతా బాగా మొత్తం అంతా పచ్చివాసన పోవాలి కదా, ఇంకా అలా అంతా సిమ్లోనే పెట్టుకొని మొత్తం బాగా ఉడికించుకోండి. అలా ఉడికించుకున్నప్పుడే మనకు రుచిగా ఉండడానికి కొంచెం చింతపండు పడుతుంది కదా, కొంచెం చింతపండు కూడా వేసుకోండి అందులోనే. ఇంకా అదంతా మసాలా బాగా కలబెట్టుకోండి.
మనము అలా మసాలా మనకు బాగా పర్ఫెక్ట్గా పచ్చివాసన పోయి ఉడికింది అని మనకు ఎలా తెలుస్తుందంటే, మనకు నూనె మొత్తం పైకి తేలుతుంది. అప్పుడు మనకు మసాలా కరెక్ట్గా ఉడికిందని అర్థం. ఇంకా అప్పుడు మనము ఇది సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని మొత్తం మసాలా బీన్స్ మొత్తం అంతా ఒకసారిగా కలబెట్టుకోండి. కలబెట్టుకున్న తర్వాత మనకి ఇంకా ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకోండి. నేనైతే ఫుల్గా పోసుకున్నాను, ఎందుకంటే మనకు బీన్స్ ఉడకాలి కదా. మనం ముందుగానే బీన్స్ ఉడకబెట్టుకుంటే దానికి వాటర్ ఏం కొంచెం పడుతుంది. మనం అలా ఉడకబెట్టుకోలే కదా, కాబట్టి మనకు బీన్స్ ఉడికేతలకి టైం పడుతుంది. ఇంకా అలా వాటర్ పోసుకొని మొత్తం అంతా ఒకసారిగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు నాకు చూడండి, మొత్తానికైతే దగ్గర పడింది కదా. ఇంకొక 10 నిమిషాలు ఉడికితే మొత్తం కూర అంతా అయిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకుండే బీన్స్ కర్రీ రెడీ. ఇది అన్నం లెక్క కావచ్చు, చపాతీ లెక్క కావచ్చు, సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.